అవును, ఇక్కడే ఇక్కడే చంద్ర ఇల్లు ఉండేది. చంద్రని ఒంటరిగా వదిలి పారిపోయిన చోటు ఇది. కన్యా కనకం రక్షణ లేకుండా విడిచిపెడితే తిరిగి దక్కవు. నా చంద్ర ఏమైందో, అసలు ఉందో లేదో.
ఏ చంద్ర, అర్జెంట్గా వెళ్ళాలి, పోనీ పోనీ.
వారు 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 నీ జబర్దస్తి నా దగ్గర సాగవు బాబు.
ఏ ఎందుకు సాగదని?
నేను నిన్ను తీసుకుపోను.
ఎందుకు తీసుకుపోవని?
నీ సోపులు చేతులు ఊరుకో గనక.
ఓ అయ్యా, అయ్యే చేస్తాయి పాపం, అలవాటైపోయింది. పోనీ పోనీ.
పోనీ పోనంటే పోదు బాబు.
ఎందుకు పోదు?
ఒక్క షరతు మీద అయితేనే.
ఏంటో షరతు?
నీ చేతులు రెండు గట్టి కట్టేస్తాను.
కట్టుకో బాగా.
కడతానన్నాను కానీ కట్టుకుంటానన్నానంటాయా? పట్టు చూడాస.
కట్టు. అబ్బా, ఇవి ఆడపిల్ల చేతులా?
కాదు, అండమాని చేతులు.
చేతులు
కూర్చో.
పట్టుకో.
మళ్ళీ దోట. అబ్బా, నీకు అంత చిక్కనయ్యా స్వామి.
మరి
కూర్చో.
ఏంటడ్డు
అరవకయ్యా, శకునం బాలేదు.
శకునమా? అదేంటి?
సముద్రం అలల్లో మూడు రకాలు, పోతు, పెంటి, పిల్ల. ఎగిరొస్తదే అది పోతు, అణిగొస్తదే పెంటి, ఒంటరిగా వస్తుంది చూడు అది పిల్ల. ఆ పిల్లలు వచ్చినప్పుడు పడవ కదపకూడదు, అపశకునం.
అమ్మా చంద్రమ్మ, నీ శకునాలతో చస్తున్నావమ్మా.
వారు వారి శకునం చూడకపోతే అసలు చేస్తావయ్యా.
సత్యం.
శకునాలంటే ఏంటనుకుంటున్నావు? మన తలరాతకి అద్దాలు. శకునం చూసి బయలుదేరామా తేల్తాం, లేదా బుడంగన మునిగిపోతాం. భలే భలే, మంచి శకునం. పోతలా పెంటలా కలిసి వస్తున్నాయి. ఇదిగో హనుమంతుడి వేషా లేకుండా బుద్ధిమంతులా కూసో.
వెయిట్ తెడ్డు. అబ్బా అబ్బా,
వారు వారి ఏమైనా మళ్ళీ?
అది దొరద.
ఆ దురదగానే ఉంటుంది.
నాకు ఉప్పుగా తగిలితే చాలు ఒళ్ళంతా దొరద. కట్టి పిసే గొక్కుంటాను.
అమ్మో, నీకు అట్లు పెడమే, నేనే గోకుతానుండు.
అబ్బా
ఎక్కడా?
వీపు మీద. ఏ సుఖం ఏమి సుఖం. అందుకే అన్నారు గోకే వాళ్ళు ఉంటే తేట కన్నా సుఖం లేదని. అబ్బా ముందుకొచ్చింది ఎదురం మీద.
ఎక్కడా? ఇక్కడ?
కలక పైన, కలక పక్కన, అక్కడ. అబ్బా
మళ్ళీ ఎక్కడయ్యా?
అది అబ్బా ఎట్లా చెప్పేది? నువ్వు కట్టడి నేను గోక్కుంటాను.
నీ దురద నువ్వు చూసుకో.
అబ్బా అబ్బా అబ్బా
అబ్బా
ఏంటి నా దురద నీకొచ్చిందా? వాకనా?
గోకుతావా? మా నాయనే గోకో మరి. నన్ను తాకావంటే ఈ పడ బుడింగు.
అమ్మావు అంత పని చేయకు.
చంద్ర, ఇరవై ఐదేళ్ల చీకటి తెరను చీల్చుకుని ఆనాడు వదిలిపోయిన ప్రమిద కోసం, ఆ వెలుగు కోసం వెతుక్కుంటూ వెళ్ళాను. ఆ సముద్రం అలాగే ఉంది, ఆ పడవ అక్కడే ఉంది. కానీ నువ్వే లేవు. అణువణువు నిన్ను జ్ఞాపకం చేస్తూ ఉందే కానీ నీ జాడ మాత్రం చెప్పలేకపోయింది. చంద్ర, మనం ఒకరి ప్రాణం ఒకరిలో దాచుకున్నాం. అందుకే నాకు తెలియకుండా నువ్వు, నీకు తెలియకుండా నేను మరణించలేను, మరణించం. నేను జీవించి ఉండాలంటే నువ్వు జీవించే ఉండాలి. చంద్ర, విడదీసిన కాలానికి కలబోసే శక్తి కూడా ఉంది. చంద్ర, మనం కలుసుకుంటాం, తప్పక కలుసుకుంటాం చంద్ర.
Good, really good. ఈ స్కెచ్ తీసుకుని క్లే మోడల్ తయారు చేయండి, చూద్దాం. బంగారు బాబు, రే బంగారు బాబు, ఆ చిత్రం ఎదురా?
ఏంటి గురు?
చిచి చిచి, ఈ మోడల్ గర్ల్స్ కి డబ్బు కొంటుంది తప్ప టైం మెయింటైన్ చేయడం తెలియదు.
వచ్చేస్తుంటుందిలే గురూజీ.
ఎప్పుడు నా మూడు కాస్త పాడైపోయాక ఓ పని చేయి, ఆ లల్లికి ఫోన్ చేయి, ఉన్న పని రమ్మను.
ఓకే, ఆ మాట అన్నారు బాగుంది.
మీకు మోడల్స్ అంత అర్జెంటుగా కావాలంటే నేను పోస్ట్ చేయనా?
మీరా?
నన్ను మీరు మీరు అనొద్దని ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేయాలి? మీ మోడల్స్ ఉండాల్సిన అందం, చందం, ఫామ్ అన్నీ నాకున్నాయి అనుకుంటే
నో నో నో, అదే మాట. వాళ్ళెక్కడా నువ్వెక్కడా? వాళ్ళు డబ్బుకు అమ్ముడిపోయేవాళ్ళు, నువ్వు డబ్బుతో కొనగలిగినవి.
ఇప్పుడు డబ్బుతో కాదు, మనసుతో పొందాలనుకుంటున్నాను.
ఆల్ రైట్, మీ ఇష్టం.
Thank you. One second.
Day, ఆ క్లే ఎలా పట్రా.
మదన్,
మేడం, ఆయన వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడప్పుడే రాదు. చూడండి, మీరేమి అనుకోకపోతే మీకు చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
మా మదన్ గురించి పాపం మీరు ఏవేవేవో అంచనాలు వేసుకుంటున్నారు అనుకుంటాను. ప్లీజ్ నన్ను చెప్పనివ్వండి. అతని గురించి మీకు పూర్తిగా తెలియదు. అతనికి సెంటిమెంట్స్ లేవు. చిన్నప్పటి నుంచి ఓ హద్దు పద్దు లేకుండా పెరిగాడండి. అసలు ప్రేమన్నా మనసన్నా అతనికి గిట్టదు. అర్థమైందా? ఎంతకన్నా మంచిగా నేను ఎక్కడ చెప్పనండి.
Thanks, చెప్పింది చాలు. ఆయన ఉప్పు తింటూ ఆయనకు మంచి పేరే తెస్తున్నారు కానీ ఆయన ఎక్కడుంటారో అక్కడ నన్ను తీసుకెళ్ళండి.
మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
నేను అర్థం చేసుకోవాల్సింది మదన్ని, మిమ్మల్ని కాదు.
సరే పదండి.
లల్లి పప్పి లిల్లి మల్లి, లల్లి పప్పి లిల్లి మల్లి రారండి. పువ్వులు ఉన్నవి పూజకు కావు, లవ్వు గివ్వు అనకండి అనకండి.
ఏ డార్లింగ్, ఏమిటది అలా డల్గా కూర్చున్నావు?
ఏం లేదు అంకుల్.
నో నో, లేదని నోరు చెప్తున్నా ఏదో ఉందని నీ ముఖమే చెబుతాను. కమా కమా.
అంకుల్, నేను ఒక రామచిలుక కోసం చక్కటి చక్కెరకేళీలు తెచ్చి పెడుతుంటాను. కానీ ఆ చిలుక కుళ్ళిపోయిన పళ్ళ కోసం పరిగెడుతూ ఉంటుంది.
I see. ఆ రామచిలుకను నీ విందుకు రప్పించాలి, అదేనా problem?
Yes uncle.
That's nothing. ఓ చిన్న చిట్కా చెప్తాను, చేసి.
ఏంటి అంకుల్?
ఆ కుళ్ళిపోయిన పళ్ళన్నీ కొనేసి గోడౌన్లో పారాయి. వెంటనే ఆ రామచిలక ఎగురొచ్చి నీ ఒళ్ళో వాలుతుంది. Okay?
Hi girls, come on come on come on. Look look look, కొత్త సరుకు వస్తుంది. అదిగో అదిగో, come on come on come on, quick quick. Hi, ఏమ్మా, ఏ ఊరు, ఏం పేరు? పేరు మనకెందుకు గాని ధరెంతో చెప్పమనవే.
ఇంపోర్టెడ్ సరుకులాగా ఉంది, కాస్త కాస్ట్లీగానే ఉంటుంది.
చూడు డాడీ, నువ్వు ముందు మా అసోసియేషన్ లో మెంబర్ కావాలి. అడ్మిషన్ ఫీజ్ టెన్ రూపీస్, ఆ తర్వాత అమ్మకం.
నేను అమ్మడానికి కాదు, కొనడానికి వచ్చాను.
చిత్రంగా ఉంది,
మగవాడు బాడీల షాప్కి, ఆడది వేసింటికి వెళ్ళట్టుంది. రైట్. మీ అందరి ధర ఎంత?
Seven hundred.
You can take thousand.
Oh thank you.
Party ఎవరు? అదిగో ఆ మండపంలో వెళ్ళి కూర్చోండి, పార్టీ తర్వాత వస్తుంది.
ఓకే, రండి పోదాం.
ఎవరు లేరే.
నేనున్నానుగా.
నువ్వా?
ఏ, నేను అల్లలేనా?
సంత మూసిపోయిన తర్వాత ఒంటరిగా మిగిలిపోయిన దీపంలా ఉన్నావు.
ఆ దీపం మీకోసమే ఉంది.
కానీ అది అమ్మేది కాదుగా.
అర్పించుకుంటే తీసుకోకూడదా?
అర్పించుకునేది ప్రేమ, అమ్ముకునేది కామం. నేను కొనేవాడినే కానీ తీసుకునేవాడిని కాదు.
పోనీ కొనండి.
ఎంత నీ ధర?
అమ్ముకునే అలవాటు నాకు లేదు, కొనే అలవాటు మీకుంది కాబట్టి మీరే చెప్పండి.
All right, two hundred.
Okay.
Okay, come on, get in. ఏమిటి ఆలోచిస్తున్నావు?
జీవకళ ఉట్టిపడే ఈ బొమ్మలు అమ్మి జీవం లేని బొమ్మలు ఎలా కొంటున్నారా అని.
జీవం లేని బొమ్మలు చూస్తే ఈ బొమ్మలకు జీవం పోస్తాను. ఇదే నా కళ
కళాకారులంతా ప్రేమ పిపాసులు అంటారు.
కాదు, సౌందర్యోపాసన. ప్రేమ మనసును ఒకరికి అంకితం చేస్తుంది, అందువల్ల అది ఇరుకైపోతుంది. కానీ సౌందర్యం రకరకాల రంగుల్ని రకరకాల పొంగుల్ని కొడుతుంది.
అయితే మీకు ప్రేమ మీద నమ్మకం లేదా?
నో, ప్రేమ ఒక రక్కసి పొదలాంటిది. అందులో చిక్కుకుని ఎందరి జీవితాల్లో చిందరవందరైపోయాయి. తాళి ఉండి విధవల్లా బ్రతుకుతున్న భార్యలు, తండ్రి ఉండి తెలుసుకోలేని బిడ్డలు, కన్నీటితో తడిసిన కళ్ళు, కసితో రగులుతున్న గుండెలు ఎన్నో ఎన్నో. అందుకే లవ్ is blind అన్నారు. అలా గుడ్డివాడిగా బతకటం నాకు ఇష్టం లేదు. నా మాటలు నీకేమైనా బాధగా ఉన్నాయా?
కాదు, జాలిగా ఉంది.
ఎందుకు?
మీరు తప్పుదారిన పడ్డందుకు.
అయితే నువ్వు నాతో వచ్చి తప్పుదారిలో పడ్డట్టే కదా.
ఏ దారైనా సరే మీతో నరకానికి రావడానికైనా సిద్ధమే. కానీ ఒక్కటే బాధ, ఇల్లాలుగా రావాల్సిన దాన్ని వెలయాలుగా తీసుకొచ్చారే అని.
నాన్సెన్స్. ఇల్లాలకి వెలయాలకి ఏమిటి తేడా? ఒక్కడికే టోకుగా అమ్ముడిపోయేది ఇల్లాలు, పది మందికి చిల్లరగా అమ్ముడిపోయేది వెలయాలు. That's all.
మీ అభిప్రాయం చెప్పారు, మరి నా అభిమతం చెప్పమంటారా?
Okay, go on.
నేను మీకు మనసిచ్చాను, మీరు నాకు మాట ఇవ్వాలి.
ఏమిటి
ఈ క్షణం నుంచి మీరు నా మనిషిగా ఉండాలి.
అంటే?
మరెవ్వరికీ చెందకూడదు, ఎవ్వరినీ పొందకూడదు.
నువ్వెక్కడి నుంచి తక్షణమే వెళ్ళొచ్చు.
ఏ, ఎందుకు?
ఆడది నా జీవితంలో ఏ పూట కాపూట చదివి పారేసే దినపత్రిక. దాన్ని జీవితాంతం పారాయణం చేసే పురాణంగా మార్చుకోవటం నాకు ఇష్టం లేదు. నువ్వు వెళ్ళొచ్చు.